హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరొక లంచ్ బాక్స్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చూసారా ఫ్రెండ్స్, ఇది మా అమ్మాయి లంచ్ బాక్స్ ఈరోజు. ముందైతే బాక్సులు కడిగేసి శుభ్రంగా తుడుచుకుని పెట్టుకున్నానండి. రైస్ కూడా చల్లారి పెట్టేసి ఇదిగో ఈ విధంగా పెడుతున్నాను ఫ్రెండ్స్. చూసారా? ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. ఈ విధంగా రైస్ పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను ఆనపకాయ పప్పు చేశానండి. ఇది కూడా మాకు ఇష్టమైన కూరల్లో ఒకటండి, చాలా బాగుంటుంది. పప్పు ఎవరికి ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేస్తారు. చాలామందికి అయితే ఈ మధ్య తినట్లేదండి గ్యాస్ ప్రాబ్లం వల్ల. ఈ విధంగా పెట్టుకుంటున్నానండి. ఈరోజు నేనే వీడియో తీసుకుంటున్నానండి. ఈ విధంగా రైస్ అయితే చల్లారి పెట్టేసానండి. వేడివేడిగా అయితే పెట్టుకుంటే బాగోదని నేను ఎప్పుడు చల్లారి పెట్టుకున్న తర్వాతే పెడతాను ఫ్రెండ్స్. అలా అయితేనే రైస్ మరి మధ్యాహ్నం ఎప్పుడూ తింటారు కదండి పిల్లలు, అప్పటి వరకు పాడవకుండా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా రైస్ పెట్టుకున్నానండి. నా బాదం పాలు వీడియో పెట్టానండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిన్నైతే నేను బయటకు వెళ్ళానండి, అప్పుడు ఆ వీడియో అయితే తీసాను. ఇప్పుడు కూరకి వడియాలకండి ఇది. ఇవాళ వడియాలు కూడా చేశాను. పప్పులోకి వడియాలు అయితే బాగుంటాయి కాంబినేషన్ అని వడియాలు కూడా పెట్టాను ఫ్రెండ్స్. ఈ విధంగా బాక్స్ సరిపోవట్లేదండి, సరిపోయినంతగా పెట్టాను ఫ్రెండ్స్. ఈ విధంగా చూసారా. తర్వాత ఇది వచ్చేసి పప్పుకండి, ఇంకొకటి ఇందులో పప్పు అయితే వేస్తాను ఫ్రెండ్స్. నేను ఆనపకాయ పప్పు చేశానండి, వాళ్ళ బాగుంటుంది ఫ్రెండ్స్ మా విలేజ్ స్టైల్లో. అది కూడా ఒకరోజు వీడియో పెడతానండి. పప్పు అయితే వేసుకుంటున్నానండి సరిపడగా. పచ్చడి వేస్తానన్నానండి, మా అమ్మాయి వద్దంటుంది, వడియాలు పెట్టమంది ఈరోజు, అందుకని వడియాలు పెట్టానండి. చూడండి ఈ విధంగా వేసుకుంటున్నాను పప్పు అయితేని. ఇంకా మీకు ఏ టైప్ వీడియోలు కావాలో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అటువంటి వీడియోలు నేను తీయడానికి ట్రై చేస్తానండి. ఇదే నా lunch box video friends. Bye friends.